హాయ్ అండి అందరికీ. ఎప్పటి నుంచో పార్క్ అయితే పిల్లలు తీసుకెళ్ళమంటున్నారు. ఈ రోజు అయితే ఈవినింగ్ బయలుదేరి పార్క్ అయితే వెళ్ళిపోయాము. ఈ పార్క్ అయితే చాలా బాగుంటదండి. ఇదైతే శారదానగర్ దగ్గర ఉన్న శాంతి పార్క్. ఇక్కడైతే ఫస్ట్ మా పిల్లలు అయితే జారుడు బల్లే జారుతారు, ఎందుకంటే మిగతా అన్ని కూడా లైన్స్ ఎక్కువ ఉంటాయి. ఉయ్యాల దగ్గర అన్నిటిని కూడా వెయిట్ చేయాలి మనం. వెయిట్ చేసిన తర్వాత కొంతసేపు తర్వాత వాళ్ళు ఇస్తారనమాట ఒక్కొక్కరికి. అందుకనే ఫస్ట్ అయితే జారుడు బల్ల మీద ఆడుకొని తర్వాత అయితే వేరే వాటికి అయితే వెళ్దామని జారుడు బల్ల అయితే జారిస్తున్నాము. మధ్యలో దాహం వేసిందంట, అందుకని అయితే వాటర్ అయితే మా ఆయన పెడుతున్నారు. మేమైతే ఇలాగా కూర్చున్నాము కొంతసేపు. మా ఆయన అయితే వినాయక చవితి గురించి అయితే మాట్లాడుతున్నారు ఫోన్లోని. అత్తయ్య వాళ్ళ ఊర్లోనైతే బొమ్మ పెట్టుకుంటామండి, వీధిలోని పెద్ద బొమ్మ, దాని గురించి అయితే మాట్లాడుతున్నారు. అక్కడికి వెళ్ళిపోతారు అనమాట వినాయక చవితి ముందు రోజు.
అంతలోపు పార్క్ అంతా ఒకసారి అయితే చూపించేస్తాను.
మేము ఉంటున్న ప్లేస్ కాడ నుంచి అయితే ఈ పార్క్ 2 కిలోమీటర్స్ అండి. ఇలాగైతే బ్యాక్ సైడ్ ఇలాగ వెళ్తే వెనకాల అయితే పెద్ద గుడి అయితే ఉంటది, చాలా బాగుంటది. ఈ పార్క్ బ్యాక్ సైడ్ అయితే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటదండి. మనకైతే రెంట్ పే చేసి అక్కడ కూడా వెళ్ళొచ్చు కావాలంటే. చెప్పాను కదా గుడి అని బ్యాక్ సైడ్, ఇది శివుడి గుడి అండి, చాలా బాగుంటది. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, అటువైపు వెళ్తే మాత్రం స్విమ్మింగ్ పూల్ ఉంటది. బ్యాక్ సైడ్ అయితే మనకి శారదా నది అయితే ఉంటదండి. ఇటువైపు అలాగే వెళ్తే బ్రిడ్జ్ పక్కనే అండి పార్క్ కూడా. ఇప్పుడు అలా ముందుకైతే వెళ్దాము. ఇక్కడైతే మనకి ఎక్సర్సైజులు అయితే చేయడానికి అయితే ఎక్విప్మెంట్ అయితే ఉంటదండి. ఇక్కడ పార్కులో అయితే మిడిల్లో అయితే ఇలాగా వాటర్ వచ్చేది అయితే ఉంటదండి. ఇదైతే ఆన్ చేయలేదు, పార్క్ కట్టిన స్టార్టింగ్లో అయితే ఆన్ చేశారు. చాలా బాగుండేది. పిల్లలు అయితే జారుడు బల్ల అయితే జారేశారండి. ఇప్పుడైతే ఇదైతే ఎక్కుతున్నారు, చాలా బాగా ఎక్కేస్తారు ఇద్దరు కూడా భయపడకుండా. స్టార్టింగ్లో కొంచెం భయపడేవారు, ఒకసారి అలవాటు అయిన తర్వాత అయితే బాగానే ఎక్కేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే మనకి చిన్నప్పుడు ఏవీ లేవండి. వీళ్ళు ఎంత గారాబంగా కూడా చూసుకున్నా కూడా వాళ్ళకి ఎంత అల్లరి ఉంటుందో. మా పిల్లలు అయితే బ్లాక్మెయిల్ చేస్తారండి, పార్క్ తీసుకెళ్ళకపోతే స్కూల్కి వెళ్ళు, పార్క్ తీసుకెళ్ళకపోతే అన్నం తిన్ను అనుకుంటూను. ఇంకా నెక్స్ట్ అయితే దీనికైతే వచ్చారండి. ఇదైతే చాలా బాగుంటది, కానీ భయం వేస్తుంది మనకైతే. వీళ్ళైతే అస్సలు భయపడకుండా మరీ చూడండి ఎలాగ ఆడుకుంటున్నారో. పట్టుకొని ఎవ్వరు, వాళ్ళు ఎక్కడ పడిపోతారో అని మనకు భయం వేస్తుంది. కానీ పట్టుకోకుండానే వాళ్ళే ఎక్కుతాను ఆడుకుంటాను అంటారు మా వాళ్ళైతే. వెళ్ళి 4 మినిట్స్ 5 మినిట్స్ ఆడుకున్న తర్వాత అయితే దింపేస్తామండి. తర్వాత వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు వాళ్ళైతే, చూస్తున్నారు ఎప్పుడు దిగుతారా అన్నట్టు. పార్క్ కట్టిన స్టార్టింగ్లో బాగానే ఉండేదండి. తర్వాత అయితే ఒకటి ఒకటి ఎరగొట్టడం స్టార్ట్ చేస్తారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా ఎక్కేస్తున్నారు. ఇంక చిన్నపిల్లలు ఆడుకునేవి పెద్దవాళ్ళు కూడా ఎక్కేస్తే ఇంకేం ఉంటాయండి ఇరిగిపోక. తర్వాత అయితే ఇది అయిపోయిన తర్వాత ఇదైతే తిరుగుతున్నారు. ఇది కూడా పోయింది ఆల్రెడీ, అందుకే తిరగట్లేదు ఎంతమంది తిప్పినా కూడా. మా పిల్లలు అయితే ఈ పార్కులో ఏ ఐటెం కూడా ఒగ్గరండి. ఇక్కడికి కూడా వచ్చేసి చూడండి, ఆ ఎక్సర్సైజులు చేసి దాని మీద ఎలా తిరుగుతున్నారో. ఇంకా తిప్పు తిప్పు అని గోల. ఇవి కూడా పోయాయి ఆల్రెడీ కొన్ని. ఇంకా సరదాగా అయితే పార్క్కి వెళ్ళి వచ్చేసి ఏమైనా తినేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.